మెదక్ బిజెపి పార్టీ ఆఫీస్ లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షునితో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటనలో జరిగినటువంటి అపశృతుల గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పవిత్రమైనటువంటి ఏడుపాయల అమ్మవారి యొక్క ప్రాంగణాన్ని గాంధీ భవన్ లాగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ జరగని విధంగా కాంగ్రెస్ పార్టీ సభలాగా, కాంగ్రెస్ యొక్క సమావేశంలాగా కాంగ్రెస్ జెండాలతో ఏడుపాయల అమ్మవారి ప్రాంగణంలో అలంకరించారు. ఇది బాధాకరం. అమ్మవారి ఆగ్రహానికి లోను కాక తప్పదని చెప్పేసి మెదక్ జిల్లా బీజేపీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇది అధికారుల యొక్క వైఫల్యం. ఇది జిల్లా అధికారులు అదేవిధంగా ఎండోమెంట్ అధికారుల యొక్క వైఫల్యం అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అంటే ప్రభుత్వ డబ్బులతోటి ప్రభుత్వం యొక్క పద్ధతి ప్రకారం జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో అది కాంగ్రెస్ జెండాలతో, కాంగ్రెస్ పార్టీ జెండాలతో అలంకరించడం ఇది చాలా బాధాకరం. బేషరతుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదేవిధంగా అధికారులు కూడా ప్రజలకు, భక్తులకు అందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పేసి బీజేపీ మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ మార్గ మధ్యంలో కిష్టాపూర్ దగ్గర ఫ్లెక్సీలు ఏదైతే ఏర్పాటు చేసారో ఆ ఫ్లెక్సీ తీస్తున్నటువంటి తరుణంలో ఆ ఫ్లెక్సీ ఆ వ్యవసాయం వ్యవసాయానికి అడ్డుగా ఉందని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తున్నటువంటి యువ రైతులు యువ రైతులు ఆ పసుల ప్రసాద్ యాదవ్, అక్కెల నవీన్ యాదవ్ ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై సంవత్సరం ఉన్నటువంటి యువకులు మరణించడం జరిగింది. వీరి మరణానికి కారణం రేవంత్ రెడ్డి రాక. మరి అల్లు అర్జున్ మీద ఏదైతే కేసు పెట్టిరో అదే సెక్షన్లు రేవంత్ రెడ్డి మీద పెట్టాలని చెప్పేసి బీజేపీ మెదక్ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అల్లు అర్జున్కు ఒక చట్టం, రేవంత్ రెడ్డికి ఒక చట్టం అంటే ఒప్పుకోరెవరు. సామాన్య కార్యకర్త అయినా, నాయకుడైనా, రాజకీయ నాయకుడైనా, అధికారి అయినా, అనధికారి అయినా, హీరో అయినా, విలన్ అయినా ఎవరికైనా చట్టం ఒకటే ఉంటుంది, ఒకటే సెక్షన్లు ఉంటాయి. కాబట్టి మరి తప్పకుండా రేవంత్ రెడ్డి మీద మరి అవే సెక్షన్లు పెట్టి వారిని తప్పకుండా చట్టపరంగా శిక్షించాలి. అందరూ కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, మరి అక్కడ అపవిత్రం చేసినటువంటి అధికారులు తప్పకుండా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి బీజేపీ మెదక్ జిల్లా పక్షాన మేము హెచ్చరిస్తాము.